srimahavishnu చేతికి సుదర్శన చక్రం ఎలా వచ్చింది? ఎవరు ఇచ్చారో మీకు తెలుసా? హిందూ మతంలో దేవుళ్ళు, దేవతలకు ప్రత్యేకమైన ఆయుధాలు ఉంటాయి. దేవుళ్ళు ఈ ఆయుధాలను అధర్మ వినాశనానికి వాడతారని నమ్ముతారు. పురాణాల ప్రకారం srimahavishnu సృష్టిని కాపాడే దేవుడు. ఆయనకు 4 చేతులు ఉంటాయి. ఒక చేతిలో పద్మం, మరొక చేతిలో కౌమోదకి గద, మూడవ చేతిలో శంఖం, నాలుగో చేతిలో సుదర్శన చక్రాన్ని ధరిస్తాడు. ఈ సుదర్శన చక్రానికి విష్ణుమూర్తి 8వ అవతారమైన శ్రీకృష్ణుడితో విడదీయరాని సంబంధం ఉంది. అసలు ఈ శక్తివంతమైన సుదర్శన చక్రం విష్ణువు చేతికి ఎలా వచ్చిందో తెలుసా? పురాణాల ప్రకారం ఒకసారి కార్తీక శుక్ల చతుర్దశి నాడు విష్ణుమూర్తి కాశీకి వెళ్లి శివుడిని పూజించాలని నిర్ణయించుకున్నాడు. మణికర్ణిక ఘాట్లో స్నానం చేశాక 1000 బంగారు పద్మాల బంగారు తామర పూలతో శివుడిని పూజించాలి అనుకున్నాడు. పూజ ప్రారంభమయ్యాక విష్ణువు భక్తిని పరీక్షించడానికి శివుడు ఒక తామర పువ్వు కనిపించకుండా చేశాడు. పూజ ముగింపులో ఒక పద్మం తక్కువగా ఉన్నట్లు గమనించిన విష్ణువు తామర పువ్వును పోలిన తన కంటిని వేళ్లతో బయటకు తీస్తాడు. దాన్ని శివుడికి సమర్పించడానికి సిద్ధమవుతాడు. దీంతో శివుడు విష్ణువు అచంచల భక్తికి ముగ్ధుడవుతాడు. పరమేశ్వరుడు ప్రత్యక్షమై, ఓ విష్ణుమూర్తి, నీకు సమానమైన భక్తుడు నాకు మరొకరు లేరు. కేవలం ఒక పువ్వు కోసం నీ కళ్ళు సమర్పించుకోవద్దు అని అడ్డుకున్నాడు. విష్ణువు కంటిని తిరిగి అమర్చాడు. శివుడు విష్ణువుతో మాట్లాడుతూ, ఈ రోజు నుంచి కార్తీక శుక్ల చతుర్దశిని వైకుంఠ చతుర్దశి అని పిలుస్తారు. ఈ రోజు ఉపవాసం ఉండి మొదట మిమ్మల్ని, తరువాత నన్ను పూజించే వ్యక్తి వైకుంఠ లోకాన్ని చేరుకుంటారు అని చెప్పాడు. అలానే తన శక్తివంతమైన సుదర్శన చక్రాన్ని విష్ణువుకు బహుమతిగా ఇచ్చాడు. ఈ చక్రం రాక్షసులను నాశనం చేస్తుందని, మూడు లోకాల్లో దీనికి సాటి వచ్చే ఆయుధం మరొకటి లేదని కూడా చెప్పాడు. ఈ చక్రం అంచులపై బ్లేడును పోలిన 108 పదునైన పళ్ళు ఉంటాయి. ఇది విష్ణువు ఆజ్ఞలను పాటిస్తుంది. ఎంత బలమైన శత్రువులనైనా నాశనం చేయగలదు. శ్రీ విష్ణువు అవతారం వివరణ. విష్ణువు అవతారం జ్ఞానానికి ప్రతీక. ఆయన ధరించే ఆభరణాలు, ఆయుధాల గురించి కూడా పురాణాలలో వివరించారు. విష్ణుమూర్తి 4 చేతులు జీవితంలోని 4 దశలను సూచిస్తాయని చెబుతారు. మొదటి చేయి జ్ఞాన అన్వేషణ, రెండవ చేయి కుటుంబ జీవితం, మూడవ చేయి వనవాసం, నాలుగో చేయి వైరాగ్యం. అలాగే చెవులలోని 2 కుండలాలు జ్ఞానం, అజ్ఞానం, సుఖం, దుఃఖం వంటి భావాల సమన్వయాన్ని సూచిస్తాయి. విష్ణువు ముఖం శాంతంగా, ప్రకాశవంతంగా ఉంటుంది. ఆయన 4 ముక్కులు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం అనే 4 వేదాలను సూచిస్తాయి.
ఈ దేవుడు ధరించే పసుపు వస్త్రం సృష్టిని సూచిస్తుంది. శంఖం, చక్రం, గద, పద్మం వంటి విష్ణువు ఆయుధాలు శక్తి, శాంతి, సంపద, జ్ఞానం వంటి విభిన్న గుణాలను సూచిస్తాయి. నెమలి పింఛం. విష్ణువు ఎనిమిదో అవతారమైన శ్రీకృష్ణుని తలుచుకోగానే మనకు నీలిరంగు మొహం, చేతిలో పిల్లనగ్రోవి, తలపై నెమలి పింఛం గుర్తుకు వస్తాయి. srimahavishnu కిరీటంలోని నెమలి పింఛం ఆయన కృష్ణావతారానికి చిహ్నంగా నిలుస్తుంది. కొంతమంది ఈ నెమలి పింఛాన్ని కృష్ణుడి నుంచి విష్ణువు స్వీకరించాడని నమ్ముతారు. విష్ణువు ఛాతీపై శ్రీవత్స లక్ష్మీదేవి పట్ల ఆయన ప్రేమను సూచిస్తుంది. సుదర్శన చక్రం సాత్విక అహంకారానికి చిహ్నం. శేషనాగుపై శ్రీ విష్ణువు రూపం. శేషనాగుపై శ్రీ విష్ణువు శయనించడం జీవితంలో సుఖం, దుఃఖం రెండూ కలిసి ఉంటాయని సూచిస్తుంది. అంటే జీవితం ఆనందం, బాధలతో సమతుల్యంగా ఉంటుందని. ఈ సత్యాన్ని విష్ణువు పాములపై శయనించి చిరునవ్వుతో చూపిస్తాడు. విష్ణువు దశావతారాలు. పురాణాల ప్రకారం శ్రీ విష్ణువుకు 10 అవతారాలు ఉన్నాయి. అవి మత్స్యావతారం, కూర్మావతారం, వామనావతారం, నరసింహ అవతారం, వామన అవతారం, పరశురామ అవతారం, రామావతారం, కృష్ణావతారం, బుద్ధ అవతారం, కల్కి అవతారం. ఈ అవతారాలన్నీ లోకంలో ధర్మాన్ని రక్షించడానికి, అధర్మాన్ని సంహరించడానికి విష్ణువు చేసిన ప్రయత్నాలకు చిహ్నాలు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.